జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మన కోరిక ఎటువంటిదైనా సరే, ఎలాంటిదైనా సరే, మన కోరిక అనేది తప్పకుండా అమ్మవారు ఇరవై ఒక్క రోజుల్లో మన కోరికని నెరవేర్చి తీరుతారండి. ఈ మంత్రాన్ని గనక ప్రతి నిత్యము కనుక మనము నమ్మకంతో, ఆర్తితో, భక్తితో గనక చదివితే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే వారాహి అమ్మవారు తీర్చే వారాహి అమ్మవారి యొక్క పవర్ఫుల్ మంత్రము. ఈ మంత్రాన్ని మనం చదవటం వలన తప్పకుండా మనకి కోరిక అనేది నెరవేరుతుంది. కొంతమంది జీవితంలో చిన్న చిన్న మిరాకిల్స్ తీసుకొచ్చిన ఈ మంత్రము. ఒక చిన్న ఉదాహరణ కూడా మీకు చెప్తానండి. మా ఇంటి దగ్గరలోనే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవాళ్ళు. వాళ్ళు కొత్తగా పెళ్ళైన తర్వాత వాళ్ళకి చిన్న చిన్న ఈగో సమస్యల వల్ల వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు అనేవి ఏర్పడి ఆ అమ్మాయి చిన్నతనం అవటం వల్ల రోజు వాళ్ళిద్దరూ గొడవ పెట్టుకునేవాళ్ళు. ఎప్పుడైతే వారాహి వీడియోస్ చూసిందో ఆమె వారాహి అమ్మవారిని ఈ మంత్రంతో తలవటం మొదలుపెట్టింది. ఈ మంత్రము చదివిన తర్వాత ఆమెలో ఒక ప్రశాంతత అనేది కలిగి, భర్త అని కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి, బయటికి వెళ్ళి వస్తారు, వాళ్ళు రకరకాల సమస్యలతో వస్తారు, మనం కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి అనే ఒక చిన్న మైండ్లో అమ్మాయికి కలిగిందండి. అప్పటి నుంచి కూడా తను ముందుగా భర్తతో ఎక్కువ గొడవ పడకుండా వాళ్ళు మంచిగా ఉండటానికి, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ చేసుకోవటానికి ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఆ అమ్మాయి మైండ్లోకి ఒక ఆలోచన అనేది కలిగింది. అంటే వారాహి అమ్మవారిని మనము పూజించడం వలన తప్పకుండా ఈ మంత్రాన్ని చదవటం వలన కూడా మన కోరికలు నెరవేరుతాయి. మనకి ఏ విధంగా చేస్తే ఎలా ఉంటుంది, మన ప్రశాంతత, మన మైండ్లో ఒక ఆలోచన అనేది అమ్మవారు కలుగజేస్తారు. మీరు సపోజ్ ఒక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారనుకోండి, ఆ ఉద్యోగం మీకు వచ్చేలా చేయాలి అంటే ముందుగా మీరు ఎలా చేయాలి, ఏం తెలుసుకోవాలి అని ఒక మార్గం కూడా మీ మైండ్లో అనేది తప్పకుండా ఏర్పడుతుంది. ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఎటు నుంచి వెళ్ళాలి, లేదా మార్గము అనేది అమ్మవారే వేరొక మనుషుల రూపంలో కూడా మన దగ్గరికి తీసుకొస్తారండి. కాబట్టి ఏదైనా సరే మనం భక్తితో నమ్మకంతో మనం చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారే దిగివచ్చి మనకి సహాయం చేస్తారు అనడంలో సందేహమే లేదండి. మనం వజ్రఘోషము, నర్పవి, వార్తాలి ఇలా మనం చాలా మంత్రాలు కూడా చాలామంది చదివి వాళ్ళ జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చూసిన వాళ్ళు కూడా ఉన్నారండి. అటువంటిదే మనకి ఈ చక్కటి నామము, మంత్రము. ఈ మంత్రము గనక మనము రోజు మనస్ఫూర్తిగా నిద్రపోయే ముందైనా చదువుకున్నా లేదా మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో చదివినా కూడా గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి జరుగుతాయంటంలో సందేహం లేదండి. ఏది మనం చేసినా కూడా నమ్మకంతో, భక్తితో, ఆర్తితో చేయాలండి. అలాగే ఒక అబ్బాయి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఎన్నిసార్లు ప్రయత్నించినా తన ఇంటర్వ్యూలో పోతుందని అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి యొక్క వజ్రఘోషం అనే నామాన్ని కూడా చదివారండి. అలా వాళ్ళకి ఉద్యోగము అనేది రా వచ్చింది.
ఇప్పుడు మన మంత్రం ఏమిటి అంటే ఓం భక్త పరిపాలతే వారాహి నమో నమః. అంటే భక్తుల్ని పరిపాలించే వారాహి అమ్మ నీకు నమో నమః అంటే నమస్కారములు అని మనం తెలియజేస్తున్నాము. అంటే అమ్మవారిని మనము రోజు ఈ విధంగా మనము ఈ మంత్రంతో మనము జపించటం వలన అమ్మవారు మన యొక్క కోరిక కూడా తప్పకుండా మన కోరికను కూడా నెరవేర్చి తీరుతారు అనడంలో సందేహం లేదండి. ఏది ఏమైనా సరే ముందుగా మనం నమ్మకం ఉంచాలి. నమ్మకము ఉంచి మనం రోజు ప్రయత్నించాలి. ఒకరోజు చదివేసి మనము మర్చిపోతే కాదండి. ఒక పని మనం అనుకున్నప్పుడు ఆ పని ఏ విధంగా చేస్తే మనకి సక్సెస్ వస్తుందో దానికి కారణాలు కూడా మనం తెలుసుకోవాలి. ఒక సుగమం ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు అమ్మవారుని మనకి ఏమీ తెలియదు అనుకుంటే అప్పుడు అమ్మవారు మనకి మనం మంత్రం చదవటం వలన తప్పకుండా ఎవరో ఒక వ్యక్తి రూపంలోనో, ఫోన్ రూపంలోనో, ఒక బుక్ రూపంలోనో, ఒక వీడియో రూపంలోనో మీ ముందుకు వస్తారు. వచ్చి మీకు ఎటు వెళ్తే, ఎటు చేస్తే ఏ మార్గం కలుగుతుంది అనేది మీకు ఒక గైడెన్స్ అనేది తప్పకుండా అమ్మవారు మీ మైండ్లో కానీ మీకు కలిగేలాగా తప్పకుండా చేస్తారండి. కాబట్టి నమ్మకం ఉండాలి. నమ్మకం, అపనమ్మకము అనేది తీసేయాలి. నెగిటివ్ మైండ్ తీసేయాలి. ఈ రోజుల్లో ఎంత పాజిటివ్ మైండ్తో మనం ముందుకెళ్తే మనకి అంత పాజిటివ్ మైండ్తో పనిచేస్తాం. మనం కష్టపడుతూనే మనం దేవుణ్ణి కూడా నమ్మాలి. దేవుడు ఉన్నాడు అనేది మనకి నమ్మితేనే మనకి ప్రపంచం అంతా కూడా చాలా విశాలంగా, సువిశాలంగా మనం ముందుకు వెళ్ళగలుగుతామనే నమ్మకం అనేది మనకి ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని చదివి అందరూ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.